కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలోని ఐరాల, తవణంపల్లి, బంగారుపాలెం, యాదమరి మండలాలలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భారీ బహిరంగ సభలు నిర్వహించారు. మండల కేంద్రం తవణంపల్లిలో కన్వీనర్ సిపి హరిరెడ్డి ఆధ్వర్యంలో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బహిరంగ సభలో ప్రసంగించారు. ఈ సందర్భంగా సీనియర్ వైసీపీ నాయకులు గురుకువారిపల్లి ప్రకాష్ రెడ్డి, కన్వీనర్ సిద్దంపల్లి హరిరెడ్డిలు మాట్లాడుతూ, మాకు అన్ని వేళలా అండగా ఉంటూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్న జిల్లాకే పెద్ద దిక్కుగా ఉన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి తవణంపల్లి మండలం నుంచి అత్యధిక మెజారిటీ సాధించి కానుకగా ఇవ్వనున్నామని తెలిపారు.
మన మండల కన్వీనర్ సిపి హరిరెడ్డి గారు ఇప్పుడు తన సందేశాన్ని ప్రజలకు అందిస్తారన్నా.
పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అన్నకు వందనాలు తెలుపుతున్నాను. అలాగే అధ్యక్షన మన మండలం కోట్ల రూపాయలు రోడ్లు శాంక్షన్ చేశారు. ఆయనకి నిజంగా నమస్కరించుకుంటున్నాను. మనకు నవరత్నాలు ప్రతి ఒక్కరికి అందేలాగా చూశారు, ప్రతి కుటుంబానికి మంచిగా చూశారు. అలాంటి జగనన్న మళ్ళీ మళ్ళీ మనకు రావాలని కోరుకుంటూ నేను ఒక చిత్రం చెప్తాను, మీరందరూ దయచేసి. నేను మన పూతలపట్టు ఎమ్మెల్యేగా సునీల్ని గెలిపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు సిద్ధమా? సిద్ధం. అలాగే మన ఎంపీగా రెడ్డిగా ఉన్నాను. మీరు సిద్ధమా? సిద్ధం. జై జగన్, జై జగన్ అన్న.
మనకు ఒక సందేశం ఇవ్వడానికి వచ్చిన మా అన్న పెద్దిరెడ్డి రామచంద్ర గారికి, మన ఎంపీ గారికి, జడ్పీ చైర్మన్ గారికి, మన అభ్యర్థి సునీల్ కుమార్ గారికి, సుమనన్న గారికి, వేదిక అలంకరించిన నాయకులకు, ఎంపీపీకి, వైస్ ఎంపీపీకి, జడ్పీటీసీ, ఎంపీటీసీలకు, సర్పంచులకు, పాత్రికేయులకు అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం సమావేశమైనాము. ఈ సమావేశంలో తెలుస్తా ఉంది, తెలుగుదేశానికి గుండెల్లో రైలు పరిగెత్తింది.
ఇప్పుడు మీరందరూ కలిసి ఇప్పుడు ఇంతమంది వచ్చినారు కదా, మన మెజారిటీ 10 నుంచి 15 కాదు, ఇంకా పెరగబోతుంది డెఫినెట్ గా. మన అన్న ఆధ్వర్యంలో మనం అందరూ కలిసి, మన రామచంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని కలిసి మనం అన్ని పనులు చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈ సమావేశం ఏంటికి మనం వచ్చినాము, జగన్మోహన్ రెడ్డిని రెండోసారి ముఖ్యమంత్రి చేసుకోవడానికి, సునీల్ గారిని, మన రెడ్డప్పన్న గారిని గెలిపించుకోవడానికి, ఆ గెలుపు మన రామచంద్ర గారికి కానుక ఇవ్వడానికి చేయాలనేసి మీకు అందరికీ విన్నవిస్తున్నాను. ఇంకొక విషయం, మన చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి ఏం చేశారో 5 ఏళ్ళుగా మీకు మనం చూసాం అందరూ కూడా. అవసరం లేదు, అది బేరీజు చేసుకొని మీరు కలిసికట్టుగా ఉండి మన ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలనేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. దీంట్లో ఒక్క నిమిషం మన పెద్దిరెడ్డి రామచంద్ర గారి నుంచి ఒక విషయం చెప్పాలా అన్న, మీరు ప్రతి ఒక్క సమస్యని నేను 5 ఏళ్ళుగా మీ దగ్గర తీసుకొచ్చాను. ప్రజల సమస్యలు, తవణంపల్లి సమస్య, అందరి విషయాలు, ప్రతి ఒక్క సమస్యను అప్పటికప్పుడే మాకు పరిష్కారం చేసి అందరికీ మంచి చేశారు. మీకు అందరి తరఫున, నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రీసెంట్ గా అన్న సరకల్లు టు మాధవరం రోడ్డు మీ దగ్గరికి వచ్చాను ఒక 1 మంత్ బ్యాక్. అన్న ఈ రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంది, శాంక్షన్ అయింది, ఎవరు కాంట్రాక్టర్స్ రావడం లేదంటే మీరు డైరెక్ట్ గా కాంట్రాక్టర్స్ దగ్గర కాంట్రాక్టర్ పిలిచి నేను ఉన్నాను, నువ్వు చెయ్యి, నీకేం ఇబ్బంది లేదు, ఇమీడియట్ గా స్టార్ట్ చేయమని చెప్పినాక అతను ఇమీడియట్ గా స్టార్ట్ చేశాన, వర్క్ 1 వీక్ లో అయిపోతుందన్న, దానికి కూడా మీకు స్పెషల్ thanks చెప్తున్నాను. ఇంకో 2 మీరు 100 కోట్లు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయేసి ఒక 1.5 year 2 years back ఈ డబుల్ రోడ్డుకు సర్కల్ టు మాదారము, మధ్యం రోడ్డు, బ్రిడ్జెస్ కు అన్నిటికీ మీరు పర్సనల్ కూర్చొని జగన్మోహన్ రెడ్డి దగ్గర శాంక్షన్ చేసుకొచ్చారు. కానీ ఇప్పుడు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో పెండింగ్ లో ఉందన్న, ఒక మన గవర్నమెంట్ వస్తానే ఒక 3 నెలల్లో మీరు దాన్ని కంప్లీట్ చేయాలనేసి సభాముఖంగా మీకు సునీల్ గారికి తెలియజేసుకుంటున్నానన్న. ఇంకొక విషయం, మన కృష్ణరాజసాగర్ అందరికీ తెలుసు, త్రాగునీరు సాగునీరుకు ముఖ్యమైన ప్రాజెక్ట్ అది. హంద్రీనీవా కూడా తెలుస్తుంది. ఇక్కడ నా దగ్గర అన్ని రిపోర్ట్స్ ఉంది, ప్రాజెక్ట్ రిపోర్ట్స్ అంతా కూడా, అది కూడా నేను మీకు ఇస్తాను, పర్సనల్గా ఇస్తానన్నా. మీరు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి, మీ ముఖ్యమంత్రి గారికి చెప్పి ఒక 6 నెలలు లేదా సంవత్సరం లోపల దాని ఫౌండేషన్ వేసి మా కాన్స్టిట్యున్సీని సస్యశ్యామలం చేయాలనేసి ప్రజాముఖంగా మిమ్మల్ని కోరుచున్నారన్న. మనం ప్రతి ఒక్కరూ.
అందరికీ నమస్కారం. ఈరోజు తవణంపల్లి మండలంలో వైఎస్ఆర్సిపి భారీ బహిరంగ సభకు తవణంపల్లి మండల నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి మన జిల్లా పెద్ద ఆయన పెద్దిరెడ్డి గారికి ఈరోజు స్వాగతం పలికి భారీ బహిరంగ సభను విజయవంతం చేసిన తవణంపల్లి మండల నాయకులకు, కార్యకర్తలకు మరియు స్నేహితులకు అందరికీ నా ధన్యవాదాలు. పెద్దిరెడ్డి గారు ఈరోజు మాట్లాడుతూ, తవణంపల్లి మండలం అంటే నాకు సదుం మండలంతో సమానం. సదుం మండలంని ఏ రకంగా అయితే డెవలప్ చేశామో అదే రకంగా తవణంపల్లి మండలాన్ని కూడా రాబోయే కాలంలో మన పార్టీ వస్తానే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డిని కూడా తీసుకొచ్చి తవణంపల్లి మండలానికి డెవలప్ చేసేదానికి మేము కృషి చేస్తానని ఈరోజు మంత్రివర్యులు చాలా చక్కగా మాట్లాడారు. ఆయనకి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే తవణంపల్లి మండలంలో ప్రతి గ్రామం నుండి వచ్చిన ప్రతి కార్యకర్తకి, నాయకులకి అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేమందరూ కలిసి రాబో కాలంలో వైఎస్ఆర్ పార్టీని తవణంపల్లి మండలంలో అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని నేను ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.